అందుకని సాధారణంగా ఇప్పుడు అష్టాంగ యోగ విద్య ఉంటుంది కదా, అంటే యమము నియమము ముందు ఉండాలి ప్రాథమిక లక్షణాలు. యమము అంటే సత్యము, అహింస, బ్రహ్మచర్యము, అలా అస్థేయము, అపరిగ్రహం అని ఈ ప్రాథమిక లక్షణాలు ఉండాలి. ధ్యానం చేయాలంటే ముందు లక్షణాలు, మంచి లక్షణాలు ఉండాలి కదా, సాత్విక గుణం ఉండాలి కదా, సత్వగుణం అంతాన్ని. తామస గుణం రజోగుణం నుంచి మారి సత్వగుణంలోకి వచ్చి యమ నియమాలను పాటిస్తూ ఉంటే, తపస్సు అని స్వాధ్యాయం అని ఇవన్నీ పాటిస్తే అప్పుడు మన ధ్యానపు లోతుల్లోకి వెళ్ళగలమని చెప్తారు కదా. మొదట యమము నియమము ప్రాథమిక లక్షణాలుగా చెప్తారు. అక్కడి సుఖాసనంపై ప్రాణాయామంతో ప్రత్యాహారం అంటే మనసు ఆలోచనల్ని నిరోధించుకుంటూ ధ్యానం చేస్తూ ఒక ధారణతో సమాధి స్థితికి వెళ్ళటం, ఇలా 8 మార్గాలు చెప్తారు కదా. కానీ మనం మొదటి 2 ప్రాథమిక లక్షణాలే మనకు మారవు, మనం వాటిలోనే ఉండిపోతూ ఉంటాం, అక్కడే ఉండిపోతూ ఉంటాం కదా. ఇప్పుడు సత్యం అంటే ఏంటంటే సాధారణ అర్థం ఏంటంటే నిజం చెప్పటం అని. ఆ సూక్ష్మార్థాలు ఉంటాయి. సూక్ష్మార్థం ఏంటంటే అంటే ఎదుటివాడికి ప్రియమైందే మాట్లాడాలి, ఎదుటివాడికి అప్రియమైందే అంటే బాధ పెట్టేదైతే సత్యమైనా మాట్లాడకూడదు అన్నమాట. అహింస అంటాం. అహింస అంటే ఎదుటివాడిని హింసించడం శారీరక హింసనే కాదు. సూక్ష్మార్థం ఏంటంటే మానసిక హింస, ఎదుటివాడి మనసుని బాధ పెట్టకూడదు. ఇలాంటి సూక్ష్మార్థాలు తెలుసుకెళ్ళాలి. వీళ్ళ యమము నియమం అనేది ప్రాథమిక లక్షణాలుగా చెప్తారు. కానీ ఏంటంటే అసలు యమము నియమము వీటి గురించి ఏం తెలియకపోయినా నేరుగా అంటే సుఖాసనం, ప్రాణాయామంతో, ప్రత్యాహారంతో, ధ్యానంతో, ధారణతో సమాధి స్థితి అనుభూతి పొంది పరమాత్మ స్వరూపాన్ని అనుభూతి పొంది ఉండి ఆత్మజ్ఞానాన్ని అంతా పొందితే, ఆత్మజ్ఞానాన్ని పొందిన తర్వాత ఇంకా ఈ ప్రాథమిక లక్షణాలే మారిపోతాయి. ఆత్మజ్ఞానాన్ని పొందిన తర్వాత, పరమాత్మ స్వరూపాన్ని అనుభూతి పొందిన తర్వాత ఎవరు వేరు వేరు కాదు, అంత ఏకత్వాన్ని, సమతని అన్ని అనుభూతి పొందిన తర్వాత ఇంకా మనం సత్యంతోనే ఉంటాం కదా, మానసిక హింస కూడా ఉండదు కదా, సూక్ష్మార్థాలతో ఉంటాం అన్నమాట. మనం ఎదుటివాళ్ళు ప్రియమైనవి మాట్లాడతాం, సూక్ష్మార్థాలతోనే ముందుకు వెళ్తాం. ప్రతి మానసిక హింస అనేది ఉండదు కదా, వేరువేరైన భావన ఉండదు. ఇక్కడ బ్రహ్మచర్యం అంటే సూక్ష్మార్థం ఏంటంటే బ్రహ్మమునందు చరించేవాడు అని, వివాహం చేసుకున్నవాడనే కాదు, బ్రహ్మమునందు చరించేవాడు అని సూక్ష్మార్థాలు ఉంటాయి. ఆ సూక్ష్మార్థాలతోనే జీవితం వెళ్తుంది అన్నమాట ఆత్మజ్ఞానాన్ని పొందిన తర్వాత. అందుకని జ్ఞానం ముందు పొందితే లక్షణాలు మారుతాయి, కానీ ఈ ఆలోచన లేకుండా ఉండదు, ఈ భావాలు ఆలోచనలు లేకుండా ఉండదు అన్నమాట. అందుకని మనం ధ్యానంలో తెలుసుకోవాల్సింది ఓ సమాధి స్థితిని నిత్యం జీవితాంతం అనుభూతి పొందటం అంటే ఒక పాషాణ స్థితిని అనుభూతి పొందటం, అది ముక్త స్థితిని ఇవ్వదు, అంటే శాశ్వత ముక్త స్థితిని ఇవ్వదు. ఆ సమాధి చేసినంత వరకే ఉంటుంది కదా తప్పితే ఒక శాశ్వత ముక్త స్థితిని ఇవ్వదు అన్నమాట. కానీ అభ్యాసం ఎందుకు చేయాలంటే ఆ పరమాత్మ స్వరూపాన్ని అనుభూతి పొందటానికి. మనం ఇలా చెప్పుకున్న సాధనలన్నీ కూడా ఇప్పుడు జ్ఞాన ప్రాణాయామం చెప్పుకున్నాం, ఇవి నిత్యం జీవితాంతం చేసేది కాదు, ఇవన్నీ కొంత అనుభూతి మనకు స్పష్టంగా ఏర్పడేంత వరకు అన్నమాట. ఇప్పుడు హంస ధ్యానం అని తెలుసుకున్నాం, హమ్ అనేది లోపల తీసుకున్నప్పుడు హమ్ అని, బయటకు వదిలినప్పుడు సా అని, హమ్ అంటే నేను అని, సా అంటే పరమాత్మ స్వరూపం అని హంస ధ్యానం అంటాం దాన్ని. అలాగే సోహం అని ధ్యానం ఉంటుంది, సో అని లోపల తీసుకోవటం, హమ్ అని బయటకు వదలటం, ఐదు కోశాలు అనుభూతి పొందుతూ పంచకోశాలకి అతీతంగా ఉన్న స్వరూపాన్ని, ఇలా ఎన్నో శ్వాస మీద ధ్యాసతో మనసును శూన్యం చేసుకోవటం, ఎన్నో సాధనా మార్గాలు ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే ఆ పరమాత్మ స్వరూపాన్ని అనుభూతి పొంది మన జాగృతి వ్యవహారాల్లో ఆ స్వరూప స్థితిలో నిత్యం ఉండటానికి సాధన అన్నమాట. అవి మార్గం, అది ఆ స్థితిని అనుభూతి పొందటానికి. కానీ ముఖ్యమైనది ఏంటంటే ఈ జాగృతి వ్యవహారాలే. ఇప్పుడు బంగారం లాంటి స్థితిని పొందాం, అనుభూతి పొందాం. మామూలుగా బంగారం దొరికితే ఒక గీటరైతే పరీక్షించుకుంటాం కదా, కానీ బంగారం లాంటి స్థితి పొందాం, మరి దీన్ని పరీక్షించుకోవాలి కదా. దీన్ని పరీక్షించుకోవాలంటే మరి ఏంటి గీటరాయి? మరి నిత్యం పరీక్షించుకుంటూ ఉండాలి కదా, అనుక్షణం జీవితాంతం పరీక్షించుకుంటూ ఉండాలి. ఏదో ప్రయోగశాల పరీక్షించుకోవటానికి. ఆ ప్రయోగశాల ఏంటంటే జీవితమే. ఇప్పుడు బంగారం లాంటి ఆ స్థితిని అనుభూతి పొందిన తర్వాత ఓ ప్రయోగశాల ఉండాలి కదా. ఆ ప్రయోగశాల ఏంటంటే జీవితమే మాట. ఎంత జీవితంలో ఉంటే అంత ఈ ప్రయోగశాలలో అది నిత్యం పరీక్షింపబడతా ఉంటుంది. అందుకని సంసారంలోనే నిర్వాణం అని. అంటే సంసారము వదిలి వెళ్దాం అనుకుంటారు కదా, మనం ఎక్కడికి వెళ్ళినా సంసారం ఉంటుంది, సంసారం లేకుండా ఉండం. మనసంతా అలా ఆలోచన ఎలా అనుకుంటున్నామో మనం ఎక్కడున్నా సంసారంలోనే ఉంటాం అన్నమాట. ఇప్పుడు సంసారం అంటే మనం ఏదో ఊహించుకుంటాం, మన కుటుంబంతో ఇలా ఉన్నది అని సంసారం అనుకుంటాం. ఎక్కడ ఏ కష్టాలు ఏదో పడుతున్నామో దాన్ని సంసారంగా తీసుకుంటాం కుటుంబంతో అని. అది వదిలేసి ఆశ్రమంలోకి వెళ్ళామనుకోండి, పూర్తిగా వదిలేసి అక్కడ ఆశ్రమంలోనే అందరితోని గడిపేది కూడా సంసారం అవుతుంది కదా. ఇంకా ఇలా కూడా వద్దని మన హిమాలయాల్లోకి వెళ్ళిపోయాం అనుకోండి, అక్కడే కొద్ది మందితో ఉన్నా అది సంసారమే కదా. ఇంకా అక్కడి నుంచి అడవిలోకి వెళ్ళిపోయాం అనుకోండి, మనుషులు వద్దని అడవిలోకి వెళ్ళిపోయాం, అక్కడ పక్షులు జంతువులు వృక్షాలతో అది సంసారమే. రోజు ఆహారానికి వాటితో గడుపుతూ ఉండాలి కదా, అది ఒక సంసారమే అది. కానీ ఇవన్నీ వద్దని ఇంకా ఇవి కూడా వద్దని గుహలోనే వెళ్ళిపోయి గుహ మూసేసుకుని గుహలోనే ఉన్నాం కదా అనుకోండి, ఆ గబ్బిలాలతో కూడా సంసారం వేసి. అలా మనం ఏదో ఒక రూపంలో సంసారంలోనే ఉంటాం అన్నమాట. ఎందుకంటే సంసారం అంటే అర్థం ఏంటంటే ఓ చక్ర భ్రమణంలాగా నిత్యం అలా జీవితం సాగుతూ ఉంటుంది. ఒక చక్ర భ్రమణంలా ఉంటుంది అన్నమాట. వ్యవహారాల్లో పెట్టి ఉంచుతూ ఉంటుంది, దాన్ని సంసారం అంటాం. ఎందుకంటే సంసారాన్ని ఏమంటారంటే ఒక నదీ ప్రవాహం లాంటిది అని. నదీ ప్రవాహంలో పడవ ప్రయాణమే జీవితం అంటే, నదిలో పడవ ప్రయాణమే జీవితం అంటే అన్నమాట. కానీ పడవ ప్రయాణంగానే ఉంటుంది జీవితం అంతా. సంసారం అంటే ఒక నది, కానీ ఆ పడవ ప్రయాణంలో పడవలోకి నీళ్లు రాకూడదు, పడవలోకి నీళ్ళు రాకూడదు అన్నమాట. వస్తే పడవ మునిగిపోతుంది. అంటే అర్థం ఏంటి? సంసారంలోనే ఉంటూ ఆ సంసారంలోని ఆ బంధాలేమి నీ ఆత్మస్థితికి ఏ మార్పు తీసుకురాకూడదు. అందరి జీవితంలో కూడా నదిలో పడవ ప్రయాణమే అన్నమాట. కానీ నీళ్లు పడవలోకి రాకుండా చూసుకోవాలి. ఏమో చిన్న రంధ్రాలు పడి నీళ్ళు వస్తాయనుకోండి, ఏం చేస్తాం? అనుకోకుండా చిన్న నీళ్ళు వస్తాయి, ఏం చేస్తాం? ఇప్పుడు అదే సాధన అంటే, సాధన చేస్తూ ఉంటాం కదా, అదే సాధన అంటే అన్నమాట. మనకు ఎప్పుడైనా పక్కదారి పడుతున్నప్పుడు, చ్యుతి పొందినప్పుడు ఉన్నప్పుడు మళ్ళీ సాధన చేసుకుంటాం అన్నమాట. అందుకని పడవ ప్రయాణం కిందే ఉంటుంది ఈ జీవితం అంతా కూడా. కానీ ఆ స్థితి పరమాత్మ స్వరూపం అనుభూతి పొందుతున్నప్పుడు స్థితి ఎలా ఉంటుందంటే అంత ఏకత్వాన్ని అనుభూతి పొందుతాం. ఇప్పుడు సమాధిలో ఏమవుతుంది? ఓ పాషాణ స్థితిని మనం సమాధి అనగానే మొత్తం అన్ని ఈ చిత్త నిరోధం చేసుకుని మొత్తం చిత్తం అంతా మనకి దృశ్య ప్రభావం ఏమి ఉండకూడదని అన్నీ తొలగించుకుని దృశ్యాన్నంతా ఓ సమాధిలోకి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయి ఓ పాషాణం లాంటి స్థితిలోకి వెళ్ళిపోతాం అన్నమాట.
ఒక పాషాణ స్థితిని అనుభూతి పొందుతాం అన్నమాట. కానీ అది ఆ పాషాణ స్థితి జీవితాంతం పాషాణ స్థితిలో ఉంటాం, అది నిత్యముక్త స్థితి కాదు. ఎందుకంటే అసలు ముక్త స్థితి అంటేనే అంత ఏకత్వాన్ని అనుభూతి పొందుతూ ఏకమాత్రము, శాంతము, శూన్యము, నిత్యము, ప్రకాశము, సూక్ష్మము, నిరుపాధికము, అనంతము, జరామరణ భావన లేనిది. మరి పాషాణ స్థితి ఇలా వీటితో ఉండదు. పాషాణ స్థితిని అనుభూతి పొందుతున్నప్పుడు అక్కడ ఇన్ని భావాలు ఉండవు, ఏకాత్మ భావన ఉంటుంది ముక్త స్థితిలో. శాంతము శూన్యము, శాంతం ఉండదు కదా పాషాణ స్థితిలో, ఓ పాషాణం ఉంటుంది కానీ శాంతాన్ని అనుభూతి పొందుతూనే ఉన్నా, శూన్యాన్ని అనుభూతి పొందుతున్నట్టు ఉన్నా, మళ్ళీ నిత్యము, ప్రకాశము, సూక్ష్మము, నిరుపాధికం అన్నమాట, ఉపాధి లేనిది, అనంతంగా ఉంటుంది. అంటే ఇక్కడ శాంతంగా ఉంటూ ఆనందంగా ఉండే స్థితికి తీసుకెళ్తుందన్నమాట నిత్యముక్త స్థితి అనేది. ఇప్పుడు నిత్యముక్త స్థితి అంటే శాంతము ఉంటుంది, ఆనందంగా పరమానందంగా ఉండే స్థితిలో ఉంచుతుంది అన్నమాట. కానీ సమాధిలో పొందే పాషాణ స్థితి, అది పాషాణం అంటే ఒక కొండరాయిలాగా జడంలా ఉంటాం. ఇప్పుడు ఏ యోగులైనా ఒక జడంలా కొండరాయిలాగా ఉండిపోతే అది నిత్యముక్త స్థితి కాదు. అంటే యోగ వాశిష్టంలో ప్రత్యేకంగా ఈ చెప్పబడింది మాట ఇవన్నీ. అందుకని దృశ్యంపై అవగాహన ఉండాలి. ఈ దృశ్య భావన అంతా కూడా మనకి బీజం నుంచి వృక్షం వచ్చినట్టు వస్తుంది అన్నాం కదా. మన స్వప్నంలో కూడా దృశ్యం ఏర్పడుతుంది, కానీ స్వప్నంలో దృశ్యం అసత్యం కదా, కల్పన కదా అది. స్వప్నంలో ఏర్పడిన దృశ్యం కల్పన. అది ఎందుకు కల్పన అంటున్నాం? కానీ స్వప్నంలో ఎందుకు ఆ దృశ్యం వస్తుంది? స్వప్నంలో ఎందుకు ఆ దృశ్యం వస్తుంది? ఎక్కడి నుంచి వస్తుంది దృశ్యం అంటే అది కూడా ఏ స్మృతుల నుంచి, జ్ఞాపకాల నుంచి, వాటి అనుభవాల నుంచి, లేదా వీటికి అతీతంగానో కొన్ని భావాలు వస్తూ ఉంటాయి. ఆ కల్పనలతోనే దృశ్యం ఏర్పడిపోతుంది స్వప్నంలో, ఆ కల్పనలతో ఏర్పడిపోతుంది. కానీ అప్పటికప్పుడే సత్యంగా అనుకుంటాం. అలాగే జాగృతిలో కూడా మనకు కల్పనతో ఉంటుంది, బీజాల కింద ఉంటుంది. బీజాల కింద ఉండి అవి వృక్షాల్లాగా, అంటే కల్పనలతో ఇటువంటి భావన ఏర్పరచుకుంటాం అన్నమాట. ఇది కూడా కల్పనలతో ఏర్పడిందే ఈ భావన, ఇది కూడా వ్యవహారపరంగా మనకు సత్యంగా అనిపిస్తుంది. కానీ ఏర్పడింది ఎలాగంటే కల్పనలతో ఏర్పడింది అని. అంటే ఒక బీజం నుంచి వృక్షాలు వస్తున్నట్టుగా మన గాఢ నిద్రలోంచి లేచి జాగ్రత్తలోకి వచ్చినప్పుడు అలా ఈ కల్పనా ప్రపంచాన్ని మనం సృష్టించుకుంటాం అన్నమాట. అంతేగాని ఇక్కడ ప్రత్యేకంగా కొత్తగా ఏది ఉత్పత్తి పొందలేదు అని, కొత్తగా ఏది ఉత్పత్తి చెందలేదు. నీవు చిన్నప్పటి నుంచి ఏర్పరచుకున్న ఈ భావాలే నీకు ఈ జగత్తులా కనపడుతున్నాయని, అన్ని బీజ రూపంలో ఉన్నాయి, మనకి ఒక వృక్షాల రూపంలో ఇలా కనపడుతున్నాయని అంటే వశిష్ఠ బోధలో అన్నమాట. అందుకని దృశ్యం నీకు ఇలా కనపడుతుందంటే నువ్వు ముందు నుంచి చిన్నప్పటి నుంచి ఏర్పరచుకున్న ఈ భావాలు ఇవన్నీ ఈ కల్పనలతో ఈ దృశ్యం నీకు ఎలా కనపడుతుంది అని. కానీ మనం చిన్నప్పటి నుంచనే కాదు, మనం శిశువుగా పుట్టడం కూడా, గర్భంలో శిశువుగా కూడా ఓ శిశువు నేరుగా శూన్యంలోంచి రాలేదు కదా, శిశువు నేరుగా ఓ శూన్యంలోంచి రాలేదు కదా. ఏమవుతుంది, అక్కడ కణం నుంచి వస్తుంది. తండ్రి వీర్య కణం, తల్లి అండకణం, ఆ రెండు కణాలు కలిసి ఒక కణంగా నుంచి వచ్చి అప్పుడు శిశువుకి ఏర్పడుతుంది జరుగుతుంది. కానీ ఆ కణంలో జన్యువుల్లోనే అన్నీ సూక్ష్మంగా ఉంటాయి కదా సంస్కారాలన్నీ కూడా. మన తాత ముత్తాతలతో అందరిది ఎక్కడి నుంచి మొదలు పెట్టుకుని కోతులు దాటిపోయి ఇంకా మన ముత్తాతలు కోతులు దాటిపోయి ఇంకా ఎక్కడ పరిణామ క్రమంలో మొత్తం అన్నిటి నుంచి ఉన్న లక్షణాలన్నీ జన్యువులు ఉంటాయి కదా. ఇప్పుడు కోతులకి మనకి తేడా ఏముండదు, 99% రెండు ఒకటే జన్యువులు ఉంటాయి. కోతులకి మనకు కూడా 99% ఒకటే జన్యువులు ఉంటాయి అన్నమాట. ఆ 1% తేడాతోనే మనం ఇంతలా వేరుగా కనపడతాం అన్నమాట. మామూలుగా 99.99% కూడా కొన్ని జాతులు చూస్తే మీకు అంత ఒకేలా ఉంటుంది. కానీ అంటే అలా కణం నుంచే కదా ఈ శిశువు ఏర్పడింది, శిశువు ఏర్పడి ఇలా మానవ రూపం ఇలా తీసుకుంది, అంతేగాని ఎక్కడా ఏది లేకుండా కొత్తగా రావడం జరగలేదు కదా. అంటే అక్కడ అర్థం ఏంటంటే సూక్ష్మంగా ఉన్నది స్థూలం అవుతూ ఉంటుంది, మళ్ళీ స్థూలం నుంచి మళ్ళీ సూక్ష్మంలోకి వెళ్తూ ఉంటుంది. సూక్ష్మం స్థూలంగా అవటం, ఈ స్థూలం నుంచి మళ్ళీ కణాల ద్వారా మళ్ళీ ఇంకొకటి ఏర్పడుతూ ఉంటాయి కదా అన్నీ. సూక్ష్మం నుంచి స్థూలం, స్థూలం నుంచి సూక్ష్మాలు ఏర్పడుతూ ఉంటాయి. అంతేగాని కొత్తగా ఏది సృష్టి జరగలేదు. అందుకే బీజం నుంచి వృక్షంలా ఏర్పడతాం అనేది మన సుషుప్తులు అన్ని బీజాల్లో ఉంటాయి అన్నమాట. సంస్కారాలన్నీ బీజాలు ఉండి అవన్నీ ఉదయాన్నే లేచి ఏ సంకల్పాలు ఎక్కువగా ఉంటే ఏ దృఢాభ్యాసం వల్ల అవన్నీ ఈ సృష్టిలో ఉన్నవన్నీ ఇలా కనపడుతూ ఉంటాయి అన్నమాట. బీజం నుంచి వృక్షాలు అవుతూ ఉంటాయి, మరి వృక్షాల నుంచి మళ్ళీ బీజాలు వస్తూ ఉంటాయి కదా, ఆ బీజాలు మళ్ళీ వృక్షాలు అవుతూ ఉంటాయి. ఈ జగత్తులో జీవులు ఉంటూ ఉంటారు, మళ్ళీ ఆ జీవుల మనసులో జగత్తులు ఉంటూ ఉంటాయి. జీవుల మనసులో మళ్ళీ జగత్తులు ఉంటాయి కదా. వాళ్ళు ఒకే సమయంలో ఎన్నో జగత్తులను దర్శిస్తూ ఉంటారు ఎన్నో ఆలోచనలతో. స్వప్నంలో కొన్ని జగత్తులను దర్శిస్తారు, సంకల్పాలతో కొన్ని జగత్తులను దర్శిస్తారు. జగత్తులో జీవులు ఉంటారు, జీవుల్లో జగత్తులు ఉంటాయి, మళ్ళీ ఆ జగత్తులో జీవులు ఉంటారు, ఆ జీవుల్లో జగత్తులు ఉంటా ఉంటాయి. అలా జీవ జగత్తులో పరంపరల కింద ఆ శాఖోపశాఖలుగా ఉంటుందన్నమాట. అంతా సూక్ష్మ స్థూలం అవుతూ ఉంటుంది, స్థూలం సూక్ష్మం అవుతూ ఉంటుంది, బీజం వృక్షంలో అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ జాగృతికి, ఈ జాగృతి ప్రపంచానికి బీజం ఏంటి? తన్మాత్ర పంచకం. ఈ జాగృతి ప్రపంచానికి బీజం శబ్దస్పర్శ రూపరసగంధ తన్మాత్ర పంచకం, దీనికి బీజం అది జాగృతి ప్రపంచానికి. ఈ తన్మాత్ర పంచకానికి బీజం ఏంటి? చిదాకాశం. దీనికి బీజం ఏంటంటే అలా బీజం నుంచి వృక్షము, సూక్ష్మం నుంచి స్థూలము ఇలా ఏర్పడుతూ ఉంటాయి. కానీ దేనికి మనకి ఇది సృష్టింపబడింది అని చెప్పడానికి ఉండదు. అంటే నూతన సృష్టి, కొత్తగా సృష్టింపబడింది అని చెప్పడానికి ఉండదు. మనం సాధారణంగా అన్ని పదాలు వాడుతూ ఉంటాం. ఇప్పుడు నది అంటాం, నది మనకి కొత్తగా ఏర్పడింది అంటాం కదా. అసలు నది అంటేనే నీరు, గట్లు, నేల. నది అనేది ఉందా అసలు? నది అనేది మనం వ్యవహారంగా వాడతాం, కానీ నీరు, నేల, గట్లు కాకుండా ఏదైనా ఉంటుందా? అసలు నది అనేది లేదు. ఉన్నది ఏంటంటే నీరు, గట్లు, నేల, ఈ మూడు కలిపి నది అంటాం, అంతే కదా. మళ్ళీ గట్టును తీసుకున్నాం అనుకోండి, ఆ గట్లు ఏముంటుంది? మళ్ళీ మట్టే కదా. అలా విడదీసుకుని వెళ్తే మళ్ళీ ఏముండదు, అంతా చైతన్య స్వరూపానికి వెళ్తాం అన్నమాట. అంతా సూక్ష్మం నుంచి స్థూలం, స్థూలం నుంచి సూక్ష్మంగా ఉంటుంది. అందుకే కొత్తగా ఏది సృష్టింపబడలేదని, కొత్తగా ఏది సృష్టింపబడలేదని. ఈ ఉత్పత్తి అనేది ఉంటుంది కదా, ఉత్పత్తి అంటే ఉత్తుత్తి అని, ఇదంతా ఉత్తుత్తి అని ఉత్పత్తి ప్రకరణం చెప్తుంది. ఉత్పత్తి ప్రకరణం అంటే ఏం చెప్తుందంటే నీవు అనుకునే ఉత్పత్తి అంతా ఉత్తుత్తిదే అని.
ముందే కోరుకునే.
అంటే మనం వ్యవహారంగా ఉంటుంది, ఇందులో సూక్ష్మంగా ఉంటాయి అన్ని అంశాలు. అంటే నది అని పదం వాడతాం కానీ అంటే నది సృష్టింపబడింది అంటాం కదా, స్థితిని పొందింది, కొన్నాళ్ళకి మళ్ళీ సరస్వతి నది అయితే భూగర్భంలోకి వెళ్ళిపోయింది ఇలా చెప్పుకుంటాం కదా. అన్నీ కూడా నది అని వాడతాం. అసలు నది అంటేనే అసలు నది పదంకే లేదు. అంటే అక్కడ నీరు నేల గట్లు కాకుండా ఏముంది అక్కడ? అలా ఏది తీసుకున్నా అలాగే ఉంటుంది. ఇప్పుడు అలాగే బుద్ధుడిని కూడా శిష్యుడు ప్రశ్న అడుగుతాడు, మీకు అసలు బండి అంటే లోపల ఏముంటుందని, మరణం పొందాక ఏముంటుందని అడుగుతాడు అన్నమాట. మరణం పొందాక చనిపోయిన తర్వాత అంటే జీవాత్మ అని ఉంటాయి కదా, జీవాత్మ పునర్జన్మలు ఇవన్నీ ఉంటా ఉంటాయి కదా. అందుకని మనిషి చనిపోతే ఏం మిగులుతుంది అంటాడు. ఎందుకంటే అప్పటికి శాస్త్రాలన్నీ కూడా జీవాత్మ ఉంటుంది, ప్రేతాలు ఉంటాయి, ఇలా ఎన్నో చెప్పబడే కదా అంతని. అందుకని చనిపోయాక ఏముంటుందంటే ఒక బండిని తీసుకొచ్చి చూపిస్తాడు. ఈ బండిని చూపించి ఈ బండిలో అన్ని భాగాలు విడదీసే అంటాడు అన్నమాట. తీసేయని అన్ని భాగాలు విడదీస్తే ఏం మిగిలింది, ఏమంటే శూన్యం అని చెప్తాడు అనమాట. బుద్ధుడు శూన్యవాదంలో అన్నీ తీసేస్తే ఏముండదు, శూన్యం ఉంటుంది అని బుద్ధుడు శూన్యవాదం కింద అలా చెప్తాడు అనమాట, శూన్యం అని. కానీ ఇప్పుడు వశిష్ఠ బోధంతో ఏం చెప్తుందంటే, అంటే అక్కడ శూన్యము దాంట్లో ఏది రాదు అని కదా అర్థం మనకి. శూన్యం అంటే అక్కడ శూన్యం నుంచి ఏది రాదని కదా, కానీ శూన్యం నుంచే అనంతం వస్తాను కదా, అన్నీ వస్తున్నాయి కదా. ఆ శూన్యం కాదు పూర్ణం అనమాట. అందుకని మనకు కనపడలేదని శూన్యము అంటాం, కానీ అక్కడ ఏది లేదని కాదు, ఏది లేదని కాదు అన్నమాట. అంటే మహాసూక్ష్మంగా ఉంది, అందుకని దాన్ని బీజం కింద అంటాం అన్నమాట అని అంటే వేదాంతులు చెప్పేది. బుద్ధుడు శూన్యవాదాన్ని ఖండిస్తా మన అభిప్రాయంతో ఉంటాం కదా అంతా శూన్యమే అని. అందుకని అది శూన్యము కాదు, అంటే ఆ శూన్యము కాదు, మనకి ఏది కనపట్టలేదు కాబట్టి శూన్యం, కానీ దాని నుంచి అన్నీ వస్తున్నాయి కాబట్టి అశూన్యం. అలా రెండు భావాలు వస్తాయన్నమాట ఇందులో అంతా. ఆకాశజుడు మనం మృత్యు అని మొదట ఒక కథ చెప్పుకున్నాం. ఇవేంటంటే ఈ సంసారం అంతా, మన జీవితం అంతా కూడా మన భావనలు బట్టే ఉంటుంది. మన ఏ భావనని స్థిరపరచుకుని ఉంటే మన జీవితం అలాగే ఉంటుంది. ఈ స్థూలదేహ భావనతో ఉన్నాం అనుకోండి, ఈ స్థూలదేహ భావంతో ఉంటే దీనికి ఏం జరిగినా అది మనకి ఒక మరణం కింద ఉంటుంది కదా, స్థూలదేహాన్ని మరణం పొందటం అని ఉంటుంది. లేదు దీన్ని దాటి సూక్ష్మదేహ భావన ఉందనుకోండి, సూక్ష్మదేహ భావన, అప్పుడు మరణంలో కూడా సూక్ష్మ శరీరం, మన సూక్ష్మ శరీరం కూడా తర్వాత ఈ మనసు అంతా లయించిపోవడం జరుగుతుంది కదా, కారణ శరీరం లయించిపోవడం జరుగుతుంది. కానీ నేను మహాకాశ స్వరూపాన్ని అన్న భావనతో ఉంటే, నేను మహాకాశ స్వరూపాన్ని అన్న భావనతో ఉంటే అప్పుడు ఈ మనోదేహాలకి ఏం జరిగినా కానీ అంతరంగంలోని ఆ భావనని అదేమి చేయలేదు. మహాకాశ స్వరూపాన్ని భావంతో ఉన్నప్పుడు ఈ మనోదేహాలు ఏం జరుగుతున్నా అంతరంగంలో ఆ భావనని అవేమీ చేయలేదు. ఇప్పుడు శ్రీ రమణ మహర్షి ఆ మహాకాశ స్వరూప భావనలో ఉండటం వల్ల ఈ దేహానికి ఒక క్యాన్సర్ వచ్చినప్పుడు జరిగే వైద్యం జరుగుతూ ఉంది. అందరూ కూడా అక్కడ ఉన్న వాళ్ళంతా వైద్యం చేస్తూ ఉన్నా జరిగే వైద్యం జరుగుతూ ఉంది. కానీ ఆయనకి ఈ దేహభావం లేదు. అందుకని మీకు క్యాన్సర్ వచ్చిందా అంటే రాలేదన్నాడు, రాలేదంటం జరిగింది. మరి కనపడుతోంది కదా అంటే అది నా దేహానికి వచ్చింది అన్నారు. అంటే మన వాహనం అనుకున్నాం కదా, వాహనానికి సొట్టపడితే మనకు పడినట్టు కాదు కదా, ఆ భావన అలా ఉంటుంది. నాకు రాలేదన్నారు. మరి అందరికీ ఇచ్చే సందేశం ఏంటంటే ఇతరులు ఎవరు లేరు అన్నారు అన్నమాట. ఇతరులు ఎవరు లేరు అని అంటే నేను వేరు ఇతరులు వేరు అనే భావన లేదు నాకు. ఇతరులు ఎవరు లేరు, మరి ఎవరికి సందేశం ఇవ్వటం అంటే ప్రశ్నకు సమాధానాలు అలా ఉంటాయి, ఆ మహాకాశ స్వరూపంగా భావన ఉండటం వల్ల. కానీ మృత్యు అనేది ఏంటంటే, మృత్యు అనేది మన శాస్త్రాల్లో ఈ కృతాంతుడు, యముడు ఇవన్నీ ఏంటంటే ఈ కర్మ ఫలం యొక్క స్వరూపం. అది కర్మఫలం ఉంటుంది కదా, కర్మఫలానికి అంతిమం ఉంటుంది కదా, వాటి యొక్క స్వరూపాన్ని యముడిగా కృతాంతుడిగా మనం చెప్పడం జరుగుతుంది. ఈ మనోదేహాలతో కర్మలు జరుగుతూ ఉంటాయి. ఈ కర్మలు నేను చేస్తున్నాను అన్న భావన ఉన్నప్పుడు వాటి ఫలితం కూడా అనుభవించాల్సి వస్తుంది. ఈ కర్మల స్వరూపంగా ఉన్నప్పుడు, ఈ కర్మల స్వరూపంగా ఏవైతే మనం మనసుని దేహాన్ని భావన పొందున్నామో మరణం మృత్యు వాటిని సమీపించి తీసుకెళ్ళిపోతుంది అన్నమాట. అంటే నేను స్థూలదేహం భావన ఉంటే మృత్యు వచ్చి తీసుకెళ్ళిపోతుంది ఆ స్థూలదేహ భావాన్ని, మరణాన్ని పొందటం అన్నమాట. నేను సూక్ష్మదేహం అన్న మనస్సు అన్న భావన ఉంటే మృత్యు వచ్చి మన ముందు భౌతిక దేహాన్ని తీసుకెళ్ళిపోతుంది. భౌతిక దేహం వెళ్ళిపోయినా మన శాస్త్రాలు ఏం చెప్తాయంటే మరణం పొందినప్పుడు భౌతిక దేహం ఇంకా ప్రాణం ఉండదు, భౌతిక దేహం చాలించడం అంటారు కదా. అయినా సరే ఈ సూక్ష్మదేహం ఇప్పుడు ఎలా అయితే మనం నిద్రలోకి వెళ్తాం, నిద్రలోకి వెళ్ళినప్పుడు ఈ భౌతిక దేహ భావన ఉండదు కదా, దేహభావన ఉండదు కదా. ఈ దేహభావన లేకపోయినా కానీ నిద్రలో కొన్ని ఈ సూక్ష్మ శరీరాలు ఉంటాయి కదా, సంకల్పాలతో ఉంటాయి కదా. అంటే ఈ ప్రాణం దీనికి అతీతంగా కూడా ఈ కొన్ని సూక్ష్మ శరీర భావనలు ఉంటాయి కదా. అందుకని మనకు భౌతిక దేహం చాలించినా కూడా ఈ సూక్ష్మ శరీర భావనలు ఉంటాయన్నమాట. దానికి కాలపరిమితి లేదు. పూర్తిగా అజ్ఞానులకు అనుకోండి, అజ్ఞానులకి ఏంటంటే అసలు భౌతిక దేహం చాలించినప్పుడే వాళ్ళు ఎంతో బాధలు పడుతూ ఉంటారు. అజ్ఞానులు ఈ భౌతిక దేహ భావంతో ఉంటారు కాబట్టి ఈ మరణం పొందే సమయంలో అన్ని బాధలు పడుతూ ఉంటారు, నరకయాతనలన్నీ. ఈ శాస్త్రాలు చెప్పిన నరకయాతనలన్నీ కూడా వాళ్ళు ఎంత వాటి గురించి తెలిస్తే అంత అనుభూతి పొందుతూ ఉంటారు. అదొక మరణం అంతా అలా జరుగుతూ ఉంటుంది వాళ్ళంతా అజ్ఞానంతో ఉన్నప్పుడు. అలా భౌతిక దేహం చాలించినా ఇంకా సూక్ష్మదేహం అనేది అది కొన్ని భావాలను పొందుతూ ఉంటుంది. మనకు పైకి చూసినప్పుడు వీళ్ళు మరణించారని చెప్పిన యోగ వాశిష్టం కూడా ఏం చెప్తుందంటే మనకి మరణించారని అందరూ బంధువులు చెప్పినా కానీ ఇంకా సూక్ష్మదేహం కొన్ని భావాలని పొందుతూ ఉంటుందన్నమాట. ఆ భావాల కాలపరిమితి లేదు. ఆ భావం అంటే అది అంతకుముందు నరకం గురించి తెలుసుకుందంతా కూడా ఆ భావాలన్నీ కొంత పొందుతూ ఉంటుంది. కానీ అది ఏముందంటే అందులో 6 రకాలుగా ఉంటారన్నమాట ఈ మానవులు ఉండేది. వాళ్ళు ఏంటంటే వాళ్ళు చేసిన పాపాలను బట్టి ధర్మాలను బట్టి ఒక 6 రకాలుగా ఉంటారు. అంటే సామాన్య ధర్మి, మధ్యధర్మి, ఉత్తమ ధర్మి అని, సామాన్య పాపి, మధ్య పాపి, ఉత్తమ పాపి అని. అంటే వాళ్ళ ధర్మాలను బట్టి అవి వాళ్ళు ఆ భావాలని పొంది అవి తర్వాత అవి ఆ సూక్ష్మదేహం సుషుప్తిలో కలిసిపోతుంది. కానీ వాళ్ళు ఎంతగా వీటి గురించి తెలుసుకుంటే అన్ని భావాలను వాటిని పొందుతూ ఉంటారు. మరి ఎంతగా బంధంతో ఉంటే అన్ని భావాలను వాళ్ళు పొందుతూ ఉంటారు. అదే ఆత్మజ్ఞాని అనుకోండి, ఆత్మజ్ఞాని అయితే ఇంకా ఈ స్థూలదేహం చాలించిన ఆ నిత్య ముక్త స్థితిలో ఉండటం వల్ల ఇంకా సూక్ష్మదేహం కూడా ఈ బాధలు పొందటం ఉండదు, అది మహాకాశంలో కలిసిపోతుంది. అదే ముక్త స్థితి అంటే. సూక్ష్మదేహం ప్రశాంతంగా సుషుప్తిలో కలిసిపోవటమే మనకి ముక్త స్థితి, విదేహ ముక్తిని పొందటం అంటే మాట. అందుకని ఆత్మజ్ఞానం పొందే కొలది మరణించినప్పుడు ఈ స్థూలదేహం బాధపడటం ఉండదు. ఎలాగైతే శ్రీ రమణ మహర్షి గారు స్థూలదేహాన్ని వదిలినప్పుడు ఏ బాధ పడలేదో, అలా ఆత్మజ్ఞానం పొందితే ఈ స్థూలదేహం ఏం జరిగినా మనం బాధపడటం అనేది ఉండదు. అలాగే సూక్ష్మదేహం కూడా మనకి అది సుషుప్తిలో లీనమైపోతుంది. అంటే మనకి ఆ స్థితిలో ఈ మహాకారణ శరీరంలో భ్రమంలో లీనమైపోవటం విదేహముక్తిని పొందుతుంది అన్నమాట. అన్నీ శాంతంగా జరుగుతాయి. లేకపోతే ఆ సూక్ష్మదేహం పొందే ఈ బాధలే ప్రేతాత్మలు అంటే. ఈ ప్రేతాత్మలు అంటే సూక్ష్మదేహం కొన్ని భావాలను అనుభవాలు పొందుతూ ఉంటుంది అన్నమాట. వాటిని శాంతింప చేయడానికి పిండాలు పెట్టడం, వాటికి మంత్రాలు ఇవన్నీ సాధారణంగా ఏంటంటే కనీసం ఒక 6 గంటల పాటైనా ఉంటుందన్నమాట. కొంతమందికి కొన్ని గంటల పాటు ఉంటుంది. ఎంత అవగాహన ఉన్నా, జ్ఞానం ఎంత అవగాహన ఉన్నా కొన్ని గంటల పాటు ఉంటుంది. కానీ సాధారణ మానవులందరూ తీసుకుని ఒక 6 రోజుల పాటైనా ఈ అదే సూక్ష్మదేహం అంటే ఆ ప్రకంపనలు ఇవన్నీ, ఆ భావాలు ఇవన్నీ కూడా, ఆ బంధువులు అన్నీ కూడా 6 రోజుల పాటు ఉంటాయని ఈ పిండ ప్రదానాలన్నీ ఏర్పరిచినాయి అన్నమాట. అంతా కూడా ఇవన్నీ కూడా అవి ప్రత్యేకంగా వేరే శాస్త్రం అది, దాని గురించి అనేది. కానీ మనం ఈ దేహాల గురించి ఈ తెలుసుకోవటానికి అందుకే ఎవరైతే మహాకాశ స్వరూప భావనతో ఉంటే వృద్ధాప్య భయం కానీ, మరణ భయం కానీ, ఈ జన్మ పరంపరల భయం కానీ, రోగం భయం కానీ ఉండదు. అసలు ఈ శాస్త్రం ఎందుకు మనం తెలుసుకోవాలి అనుకుంటే, ఆత్మజ్ఞానం ఎందుకు పొందాలి అనుకుంటే, ఆత్మజ్ఞానం పొంది 4 ఉండవు అన్నమాట. ప్రతి మనిషికి కావాల్సింది ఈ నాలుగిట్ల భయం పోవాలి. ఒకటి వృద్ధాప్యం భయం. వృద్ధాప్యం అంటే ఏదో జరిగిపోతుంది, దేహానికి ఏదో అయిపోతుంది, ఇంకా ఛాలెంజ్ చేస్తే ఇలా భయాలు ఉంటాయి కదా, రోగం వచ్చే అన్నీ ఉంటాయి కదా. వృద్ధాప్య భయం, జర, మరణం, మరణ భయం ఉంటుంది కదా, మరణం. లేకపోతే మళ్ళీ ఏదో శాస్త్రాలు చదివే జన్మ పరంపరలు అనుకుంటాం కదా, ఇప్పుడు పొందలేనివన్నీ మళ్ళీ తర్వాత జన్మ పొందుతాం, జన్మ పరంపరల మీద ఏదో ఉంటాయి ఆశలు. లేదు ఇందాక జన్మలంటే ఎన్నో చెప్పుకున్నాం కదా, రోజు ఉదయం లేవగానే జన్మని, ఒక భావన నుంచి ఇంకో భావన జన్మలని ఎన్నో చెప్పుకున్నాం కదా. ఈ జన్మ పరంపరల ఈ భావన, రోగం, ఈ 4 భయాలు ఉండవు ఆత్మజ్ఞానం. ఎందుకంటే కావాల్సిందే ఉంటుంది, అదే కదా కావాల్సింది. కానీ ఇందులో ఏంటంటే తెలుసుకోవాల్సింది, ఈ 4 భయాలు లేవంటే నువ్వు ఆత్మజ్ఞానం అని. సంవత్సరాల తరబడి ఎక్కడికి వెళ్ళి అన్నీ తిరిగి తిరిగి ఎంత జ్ఞానం పొందితే ఇవి ఉండవంటున్నాం కదా 4. కానీ మీకే ఈ 4 లేవనుకోండి, 4 లేవంటే ఆత్మజ్ఞానం అని. అంటే ఇట్లా లక్ష్యం ఇదే. వేదాంతం అంటే శారీరక మీమాంస అని, మన శరీరం ఏంటో మన స్వరూపం ఏంటో తెలుసుకుని మనం జీవించడం అన్నమాట వేదాంతం అంటే.